దేశంలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన సర్వే ఇప్పటి వరకు 1931లో చేసింది, అప్పుడు ప్రభుత్వాలు చేసినాయి. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం కూడా బీసీ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం కానీ వాళ్ళ లక్ష్యాలు కానీ చేసే విధంగా ఏ ప్రభుత్వాలు కూడా ముందడుగు వేయని పరిస్థితి. దీనిలో భాగంగా చూసుకుంటే మనం ఇప్పుడు ప్రస్తుతం మొన్న ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ ఆస్సే ఆస్ జోడో యాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఆస్సే ఆస్ జోడో యాత్ర చేసుకుంటూ దానిలో భాగంగా ఇటు మహిళలను కానీ బడుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా గుండెని అత్తుకునే విధంగా ప్రయత్నం చేసిన పరిస్థితుల్లో భాగంగానే వచ్చినటువంటి దానిలో నుంచి పుట్టినటువంటి బడుగు బలహీన వర్గాల సర్వేనే బీసీ కులగణన సర్వే. కులగణన సర్వేకి సంబంధించి మొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఇప్పుడు సీఎం, అప్పుడు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్న ఇప్పుడు ప్రజెంట్ సీఎంగా కొనసాగుతున్న రేవంత్ రెడ్డి ఆ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెనువెంటనే తెలంగాణ రాష్ట్రంలో బీసీల ప్రాతిపదికన రిజర్వేషన్ కోసం ప్రభుత్వం ముందడుగు వేస్తుంది, తప్పకుండా బీసీల పక్షాన ఉంటుంది, బీసీలు చేయబట్టే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పి ఒక మాట చెప్పడం జరిగింది.
ధన్యవాదాలు అధ్యక్ష. ఒక చారిత్రాత్మకమైన సందర్భంలో ప్రజాప్రతినిధిగా జీవితకాలం గుర్తుండిపోయే ప్రభుత్వ విధానాన్ని సభలో ప్రకటన చేయడానికి తమరు అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా తమరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా అధ్యక్ష. అధ్యక్ష, బలహీన వర్గాలకు సంబంధించి ప్రధానంగా ఈ సమాజంలో వాళ్ళకి సంబంధించిన లెక్కలు కానీ వివరాలు కానీ లేకపోవడం వల్ల వాళ్ళ యొక్క వివరాల కోసం ఎన్నో రోజుల నుంచి చర్చ జరుగుతున్న సందర్భంలో ఈ సభలో ఈరోజు సామాజిక, ఆర్థిక, ఉపాధి, విద్య, రాజకీయ మరియు కుల సర్వే 2024 నివేదికను ప్రవేశపెట్టడానికి అవకాశం ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. రాష్ట్రంలో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే, సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే నిర్వహించాలనే ముఖ్య ఉద్దేశంతో మంత్రిమండలి ఫిబ్రవరి 4, 2024న తీసుకున్న నిర్ణయం ప్రకారం తెలంగాణ శాసనసభ ఫిబ్రవరి 16, 2024న క్రింది విధంగా తీర్మానించింది.
వెనుకబడిన తరగతుల, షెడ్యూల్డ్ కులాల, షెడ్యూల్డ్ తెగల మరియు మిగతా బలహీన వర్గాలకు చెందిన ప్రజల అభ్యున్నతి నిమిత్తం వివిధ సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన, ఉపాధి, రాజకీయ అవకాశాల ప్రణాళికలను రూపొందించి అమలు పరిచేలా తెలంగాణ మంత్రివర్గము 4/2/2024 తేదీన చేసిన సిఫార్సు మేరకు తెలంగాణ రాష్ట్రమంతటా సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన ఉపాధి, రాజకీయ కుల సర్వే, కులగణన ఒక సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేను చేపట్టాలని సభ ఏకగ్రీవంగా తీర్మానించింది.
దానిలో భాగంగానే ఇలా రాష్ట్రంలో సుమారుగా 36 రోజుల పాటు కులగణన బీసీ కులగణన సర్వే చేయడం జరిగింది. ఈ ప్రతిపాదికన మొత్తం చూసుకుంటే అప్పటి నుంచి వరకు కూడా ఇప్పటి వరకు కులగణన పూర్తి చేసినటువంటి ఈ నేపథ్యంలోనే సుమారుగా 150 ఇండ్లను ఒక యూనిట్గా గుర్తించినటువంటి ప్రభుత్వం మరి మొత్తంగా చూసుకుంటే 76,000 మంది డాటా ఎంట్రీ ఆపరేటర్లతో సుమారుగా 36 రోజుల పాటు కష్టపడి ఒక నివేదిక తయారు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అయితే దీనికి ఈ నివేదిక కానటువంటి ఖర్చు మొత్తం 160 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఒక నిర్దిష్టమైన నివేదిక, రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎంత పర్సంటేజ్ ఉన్నది, బీసీలు ఉన్నటువంటి ఇలా ఎడ్యుకేషన్ కావచ్చు, ఉద్యోగాలలో కావచ్చు, ఎంత వారికి పర్సంటేజ్ రిజర్వేషన్ అమలు చేస్తుందని చెప్పేసి ఒక ప్రభుత్వం అయితే ఒక నివేదిక రూపొందించింది. పూర్తిస్థాయి ఇప్పటి వరకు గతంలో కూడా ఎవరు చేయనటువంటి ఒక ప్రక్షాళన చేసింది ప్రభుత్వం. ఆ నేపథ్యంలోనే గనక నిజంగానే గనక ప్రభుత్వం సుమారుగా 56% బీసీలు ఉన్నట్టు ఒక ప్రభుత్వం ఒక లెక్కలు తీసింది. ఆ లెక్కలు కనుక నిజంగానే ఈ శాతానికి అనుగుణంగా ప్రభుత్వం కనుక ముందడిగేసి బీసీలకు న్యాయం చేసే విధంగా రాష్ట్రంలో రాజకీయ చట్టసభలో కావచ్చు, ఇటు ఎడ్యుకేషన్లో కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, వీరు కనుక రిజర్వేషన్ కల్పిస్తే 42% రిజర్వేషన్ కల్పిస్తామని ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి. ఒకవేళ కనుక అది కనుక అమలు చేసి ప్రభుత్వం శభాష్ అనిపించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మేజర్గా ఉన్నటువంటి బీసీలు అన్ని రంగాల్లో ఇలా ముందడుగేసే అవకాశం ఉంది, చైతన్యం వచ్చే అవకాశం మేజర్గా కనిపిస్తున్న పరిస్థితి.
ప్రభుత్వం జాగ్రత్తగా పరిశీలించిన తర్వాత రాష్ట్రంలోని వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, షెడ్యూల్డ్ తరగతుల ప్రజలు, రాష్ట్రంలోని ఇతర బలహీన వర్గాల స్థితిగతులను మెరుగుపరచడానికి వివిధ సామాజిక, ఆర్థిక, విద్యాపరమైన ఉపాధి, రాజకీయ అవకాశాల కోసం ప్రణాళికను రూపొందించి అమలుపరచడం కోసం తెలంగాణ రాష్ట్రమంతటా సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే చేపట్టడం కోసం 10/10/2024 తేదీన GOMS number 18ని జారీ చేసింది. అధ్యక్ష, ప్రభుత్వం 19/10/2024 తేదీన 122/cabinet/A2/2024 memo ద్వారా సామాజిక, విద్య, ఆర్థిక, ఉద్యోగ, రాజకీయ మరియు కుల సర్వే నిర్వహణను పర్యవేక్షించేందుకు గౌరవ నీటిపారుదల మరియు సిఏడి, ఆహార మరియు పౌర సరఫరాల మంత్రివర్యులు శ్రీ ఎన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి అధ్యక్షతన కమిటీ ఏర్పాటు చేసింది. సర్వే నిర్వహించేందుకు ప్రణాళిక శాఖ నోడల్ విభాగంగా నియమించబడింది. సర్వే విధి విధానాలను అవగాహన చేసుకునేందుకు మరియు ఉత్తమ విధానాలను అవగాహన చేసుకునేందుకు ఇతర రాష్ట్రాలైన కర్ణాటక మరియు బీహార్లలో జరిగిన వివిధ సర్వేలను క్షుణ్ణంగా అధ్యయనం చేయడం జరిగింది. కాగా మొత్తం సర్వే చేసిన కుటుంబాల సంఖ్య 1,12,15,134. హౌస్ లిస్టింగ్ చేసిన మొత్తం 1,15,71,457 కుటుంబాలకు గాను 1,12,15,134గా ఉంది. ఇది సర్వే కవరేజ్ను 96.9%గా సూచిస్తుంది. ఇతర కారణాల వల్ల సర్వే చేయని కుటుంబాల మొత్తం సంఖ్య 3,56,229. ఎక్కువగా సర్వే చేయని కుటుంబాలు జిహెచ్ఎంసి మరియు ఇతర నగర ప్రాంతాలలో ఉన్నాయి. అదేవిధంగా అధ్యక్ష, రాష్ట్రంలో డేటా ఎంట్రీ 20-11-2024న ప్రారంభమై 25-12-2024న పూర్తి అయింది. డేటా ఎంట్రీ పూర్తి చేయడానికి మొత్తం 36 రోజుల సమయం పట్టింది. 2024 ఫిబ్రవరి 4న మంత్రిమండలి తీసుకున్న నిర్ణయానికి అనుకూలంగా సర్వే అన్ని అంశాల్లో ఒక సంవత్సరం లోపు విజయవంతంగా పూర్తి చేయబడింది. బీసీ ముస్లిం మైనారిటీ మినహా 1,64,09,179 ఉండగా ఇది మొత్తంలో 46.25%గా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో బీసీలు 35,76,588 ఉండగా ఇది మొత్తంలో 10.08%గా ఉంది అధ్యక్ష. ముస్లిం మైనారిటీలో ఉన్న బీసీలను కలుపుకుంటే మన రాష్ట్రంలో మొత్తం బీసీలు 56.33%గా ఉంది అధ్యక్ష.
ఒకవేళ కనుక అది కనుక అమలు చేసి ప్రభుత్వం శబాష్ అనిపించుకుంటే తెలంగాణ రాష్ట్రంలో మేజర్గా ఉన్నటువంటి బీసీలు అన్ని రంగాల్లో ఇలా ముందడుగేసే అవకాశం ఉంది, చైతన్యం వచ్చే అవకాశం మేజర్గా కనిపిస్తున్న పరిస్థితి. నిజంగా కనుక ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో కనుక కాంగ్రెస్ ప్రభుత్వం ఆ చర్య చేస్తే ఆ తప్పకుండా బీసీలకు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటే రిజర్వేషన్ కనుక చేస్తే ఇలా బీసీలు చాలా చైతన్యవంతులు అవుతారు, అన్ని రంగాల్లో రాణించే అవకాశం ప్రధానంగా ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకవేళ కనుక ప్రభుత్వం చేస్తే ప్రభుత్వానికి బీసీలు వెన్నంటే ఉంటారు, ఎప్పటికీ కాంగ్రెస్ పక్షానే ఉంటారు, కాంగ్రెస్ పార్టీకి ఎన్నుదండగా ఉండే అవకాశం.
రాష్ట్రంలో ఈరోజు ప్రభుత్వం అమలు చేస్తున్న బీసీ రిజర్వేషన్లు ABCDE ఈ అన్ని గ్రూప్లలో 56.33%గా ఈరోజు బీసీ జనాభా ఉన్నదని చెప్పి నివేదిక మనకు తెలుపుతున్నది. అధ్యక్ష, 31లో కులగణన జరిగింది తప్ప ఆ తర్వాత స్వతంత్ర భారతదేశంలో 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఎన్నిసార్లు జనాభా లెక్కలేసినా 2001 జనాభా లెక్కలు కావచ్చు, 2011 జనాభా లెక్కలు కావచ్చు, లేకపోతే 91 జనాభా లెక్కలు కావచ్చు, లేకపోతే వెనక్కి వెళ్తే 81 జనాభా లెక్కలు కావచ్చు, ఇట్లా ప్రతి 10 సంవత్సరాలకు ఈ దేశంలో లెక్కిస్తున్న జనాభాలో ఎస్సీ ఎస్టీల వివరాలు మాత్రమే పొందుపరిచారు తప్ప బలహీన వర్గాలకు సంబంధించిన ఇతర కులాలు ఉపకులాలకు సంబంధించిన వివరాలను ఏ రోజు కూడా పొందుపరచకపోవడం వల్ల 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఈ భారత స్వతంత్ర దేశంలో బలహీన వర్గాల యొక్క లెక్కనే లేకపోవడము బలహీన వర్గాలకు ఒక ఆవేదనగా, ఒక బాధగా మా హక్కులను కాలరాస్తుండ్రు, అసలు మమ్మల్ని మనుషులుగా కూడా మీరు గుర్తించడం లేదు, సమాజంలో జిత్నే ఆబాది ఉత్తినే ఇస్సదారి అనే ఒక నినాదాన్ని నాయకుడు రాహుల్ గాంధీ గారు తీసుకోవడంతో వారు ఎన్నికల సందర్భంగా భారత్ జోడో యాత్రలో భాగంగా ఈ దేశ ప్రజలకు ఒక మాట ఇచ్చిండ్రు. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిండ్రు వారు. కేంద్ర ప్రభుత్వం జనాభా లెక్కలు సేకరించినప్పుడు కులాల ప్రాతిపదికన కూడా జనాభాను సేకరించాలి, తద్వారా ప్రభుత్వం కేటాయిస్తున్న నిధుల విషయంలో కావచ్చు, నియమిస్తున్న ఉద్యోగాల విషయంలో కావచ్చు, ఆర్థిక రాజకీయ ఉపాధి ఉద్యోగ అవకాశాలలో వాళ్లకు సరైన న్యాయం చేయాలి. కాబట్టి దీన్ని ప్రభుత్వము ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రభుత్వం పాటించాలి అని డిమాండ్ చేసిండ్రు. కానీ కేంద్ర ప్రభుత్వం ముందుకు రాలేదు. అయితే వారు ఆ రోజు ఈ తెలంగాణ రాష్ట్రంలో తమరికి తెలుసు, మహబూబ్ నగర్ జిల్లాలో మక్తల్ కృష్ణా నదిని దాటుతూ తెల్ల తెల్లవారుతుంటే రాహుల్ గాంధీ గారు తెలంగాణ రాష్ట్రంలో అడుగుపెట్టి 23 రోజులు మహారాష్ట్ర సరిహద్దుల్లో వారు మహారాష్ట్రకు వెళ్ళేటప్పుడు 23 రోజులు తెలంగాణ ప్రజలకు స్పష్టంగా చెప్పిండ్రు, తెలంగాణ రాష్ట్రంలో మా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయండి, నేను తెలంగాణ ప్రజలకు నేను మాట ఇస్తున్నా, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం కులాల ప్రాతిపదికన జనాభా సేకరణ చేసి బలహీన వర్గాల లెక్క ఎంతుందో లెక్క తేల్చి వాళ్లకు రాజకీయంగా రిజర్వేషన్లు కల్పిస్తాం, ఉద్యోగ ఉపాధి రిజర్వేషన్లు కల్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇది సమాజానికి ఎక్స్రే, ఈ ఎక్స్రే ద్వారా ఎవరు ఎంతమంది ఉన్నారో వాళ్ళకి ఎలాంటి ఆర్థిక రాజకీయ ప్రయోజనాలను చేకూర్చాలనో మేము చేస్తామని వారు చెప్పారు. దేశానికే ఆదర్శంగా నిలబడే ఒక కార్యక్రమాన్ని, ఒక బాధ్యతను నెరవేర్చింది కాబట్టి ఈ తమరి ద్వారా సభలో ఉన్న సభ్యులందరినీ ఈ ఈ ఈ ఈ మొత్తం కార్యక్రమంలో పాల్గొన్న వాళ్ళని అందరినీ కూడా అభినందించాల్సిందిగా కోరుతున్నా. మీరందరు పెద్ద
It is every single place.
ఈ కుల వివక్ష కార్పొరేట్ కంపెనీలో ఉంది, న్యాయ వ్యవస్థలో ఉంది, రాజకీయ వ్యవస్థలో ఉంది, ప్రతి చోట ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
And it destroys the lives of people every single day. It destroys their career, destroys their confidence, destroys their belief in this nation every single day.
ఇది చాలా మంది జీవితాలను నాశనం చేస్తుంది, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని, వాళ్ళ ఆత్మవిశ్వాసాన్ని కూడా నాశనం చేస్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
Now, I am not saying something very controversial. I am just saying that everybody accepts that there is caste discrimination in this country. Let us now find out the true extent of the caste.
నేను వివాదాస్పదంగా మాట్లాడదలుచుకోలేదు. కుల వివక్ష ఈ దేశంలో ఉందనే విషయం మనం అందరం యాక్సెప్ట్ చేసుకొని ఆ తర్వాత ఈ విషయాన్ని ఏ విధంగా సరి చేయాలో ఆలోచన చేయాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
Foundation of all our religions is truth. Foundation of all our religions is ahimsa. All we are saying is let us explore the truth of discrimination.
అన్ని మతాల్లో ఉన్న విషయం మనం నిజంతో పోవాలని, మనం ఈ విషయంలో కుల విషయంలో కూడా నిజం తెలుసుకొని ముందుకు పోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
First of all, let us find out how many Dalits, how many OBCs, how many Adivasis, how many minorities, how many general caste, how many women there are in this country.
మనము ఈ సెన్సస్ ద్వారా ఎంతమంది దళితులు ఉన్నారు, ఎంతమంది ఆదివాసులు ఉన్నారు, ఎంతమంది ఓబీసీలు ఉన్నారు, ఎంతమంది మహిళలు, ఈ వివరాలన్నీ కనుక్కునే అవకాశం ఉంటుంది.
After that, let us find out how is wealth distributed in this country.
అది చేసిన తర్వాత దేశం యొక్క ధనం ఏ విధంగా ఈ సామాజిక వర్గాల్లో మరి విభజించబడ్డదో అది కూడా కనుక్కుందాం.
What share of wealth do Dalits have? What share of wealth do OBCs have? What share of wealth do women have? Let us find this out.
దేశం యొక్క ధనం దళితుల దగ్గర ఎంత ఉంది, ఆదివాసుల దగ్గర ఉంది, ఓబీసీల దగ్గర ఎంత ఉంది, అది మనం కనుక్కోవాలి.
Let us find out how many poor general caste people there are.
ఎంతమంది నిరుపేదలు ఉన్నారో మరి తెలుసుకోవాలి మనం.
Let us ask ourselves the question, how many Dalits are there in corporate India? How many OBCs are sitting in the top 500 companies of this country? How many OBCs, Dalits, Adivasis are there in the judicial system? How many Dalits, OBCs, Adivasis are there in our forces?
లక్షల పైచిలకు కుటుంబాలు ఉన్నాయి కదా అధ్యక్ష. ఇగో నలుగురు ఐదుగురు ఇన్నే ఉన్నారు అధ్యక్ష ఈ సభలో. ఎందుకు వివరాలు అందించలేదు? తెలంగాణ సమాజానికి వాళ్ళు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష.
ప్రభుత్వం అధికారికంగా సేకరిస్తున్న సమాచారాన్ని ప్రజాప్రతినిధులుగా ఉండి పక్కదారి పట్టించి వివరాలు ఇవ్వకుండా ఈరోజు సభలో ఏదేదో మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? దయచేసి సహకరించండి. ఇప్పుడు కూడా నేను కోరుకుంటున్నా హరీష్ రావు గారిని, చంద్రశేఖర్ రావు గారిని, తారక రామారావు గారిని, పద్మారావు గారిని, పోచంపల్లి శ్రీనివాసరెడ్డి గారిని, వీళ్ళందరినీ నేను కోరుకుంటున్నా, దయచేసి ఈ సర్వేలో పాల్గొనండి, వివరాలు ఇవ్వండి. ఇవాళ బలహీన వర్గాలకు న్యాయం జరిగే విధంగా మనం చర్యలు చేపడదాము. ఇన్ని సంవత్సరాలు ఆలస్యమైనా కనీసం ఇప్పుడైనా వాళ్ళ కోసం పనిచేద్దాము. ఇక 42% రిజర్వేషన్ గురించి మా మిత్రుడు శ్రీనివాస్ యాదవ్ గారు అన్నారు. నేను ఒక మాట సూటిగా వారికి సమాధానం నేను చెప్పదలుచుకున్నాను. చట్టపరంగా 42% రిజర్వేషన్ ఇవ్వాలి అని అంటే రాజ్యాంగ సవరణ జరగాలి. కానీ రాజకీయంగా వినండి, రాజకీయంగా ఈ వేదిక మీద నుంచి నేను మాట ఇస్తున్నా. మా పిసిసి అధ్యక్షుడి గారితో నేను మాట తీసుకొని వచ్చిన అధ్యక్ష, మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని నేను అడిగిన, ఒకవేళ చట్టపరంగా 42% ఇవ్వడానికి అవకాశం లేకపోతే పార్టీ పరంగా రేపు జరగబోయే స్థానిక సంస్థలలో కాంగ్రెస్ పార్టీ 42% సీట్లు ఇస్తామని చెప్పినాం అధ్యక్ష. ఇవాళ మేము సిద్ధంగా ఉన్నాం, మీరు సిద్ధంగా ఉన్నారా? నేను ఇవాళ సూటిగా అడుగుతున్నా బీఆర్ఎస్ను, బీజేపీని, మా పార్టీ 42% రేపు జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలల్లా 42% సీట్లు మా పార్టీ ఇస్తుంది. ఇది మా కమిట్మెంట్. మీ రెండు పార్టీలను నేను సవాలు విసురుతున్నా, మీరు రాండి, ఈ వేదిక మీద నుంచి మాట ఇవ్వండి, 42% ఇద్దాం. చట్టాన్ని సవరించే చట్టంలో ప్రొవిజన్ వచ్చినప్పుడు చట్ట ప్రకారం ఇద్దాం. ఈ రోజు రాజకీయంగా నైతికంగా మనం కట్టుబడి ఉండి 42% బలహీన వర్గాలకు సీట్లు ఇద్దాం. మీకు చిత్తశుద్ధి ఉంటే ముందుకు రాండి అని చెప్పి నేను వారికి